Very good morning. ఈరోజు మనకు సీత పిల్లలు చాలా దొరుకుతున్నాయి మనకి. ఇంకో పెట్టిన గుడ్లు కూడా, ఇంకో గుడ్డు కూడా రెడీగా ఉంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు కనపడుతుంది గుడ్డు పిల్ల. మనకి ఈరోజు పచ్చళ్ళు అరక అరక తోలుతుంటే మనకి ఇక్కడ కనపడ్డాయి. మనం కాపాడిన ప్రాణాలు మనకి ఎప్పుడైనా సాయం చేస్తా అన్నట్టు మనం కాపాడిన ప్రాణం ఇది. మనకి ఎప్పుడైనా మేలే చేస్తే కీడు మాత్రం చేయవు. ఏంటంటే నేను ఎన్ని నేను పత్తి చేలు సాలె కొట్టిన కానీ చూస్తున్నా, గుడ్లు తీసి పక్క పెట్టడం, అవి గుడ్లు మళ్ళీ పిల్లలు కావడం, మళ్ళీ గుడ్లు తీసి పక్క పెట్టడం, అవి పిల్లలు కావడం అనేది జరుగుతుంది. తల్లి తిరుగుతూ ఉంటుంది చూడండి ఎలా తిరుగుతున్నదో పిల్ల కోసం. వాటికన్నా విశ్వాసం ఉంటుంది కానీ మనుషులకి విశ్వాసం లేకుండా అయిపోయింది. మనుషులు మనుషులే నమ్మని రోజులు అయిపోయినాయి. పక్షులు చూడు, మనం ఆ పిల్లల్ని ఏమో అంటామేమో అని తన రెక్కలు అడ్డం పెట్టిన ఎంత పక్షి అది తిప్పి తిప్పి కొడితే పావు కేజీ ఉండదు అది. ఆ పక్షి నేను యాభై అరవై కేజీలు ఉన్న మనిషి మీద అటాక్ చేస్తున్నాయి అంటే వాటికి ఎంత విలువ ఉంది ఆలోచించండి. మనిషి కన్నా అంత విశ్వాసం ఉంటుందో ఉండదో కానీ ఈ పక్షులకి జంతువులకి విశ్వాసం ఖచ్చితంగా ఉంటుంది. మనం మనం ఎంత రిపీట్గా ప్రేమ చూపిస్తామో అంతే చూపిస్తుంటాయి ఇవి. నేను ఎన్నిసార్లు అంటే దగ్గర దగ్గర పది ఇరవై సార్లు తీసి పక్క పెడతా ఉంటే పక్క పెడతా ఉంటే పక్క పెడతా ఉంటే అవి ఇప్పుడు పిల్లలైనాయి. అంటే మనకి ఎంత హ్యాపీ చెప్పు మనం ఆలోచించి మనం కూడా మనం కాపాడిన ప్రాణం మనకి ఎప్పుడైనా మేలు చేస్తాయి కానీ కీడు చేయవు. కష్టపడని కష్టపడుతూ వచ్చింది ఎన్నడూ పోదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నడూ ఉండదు అనేది నా టార్గెట్, నా ఆలోచన. అదే నేను కష్టపడుతూనే ఉంటున్నా, కష్టం దగ్గర ప్రతిఫలం దక్కట్లేదు. అదేంటంటే మనం నేను ఎంత కష్టపడి వీడియోలు తీసినా మన వీడియోలు చూడరు. ఎందుకంటే మనసుంటే రైతులు అయ్యి వీడియోలు చూడరు. ఓన్లీ ఏసీల కింద కూర్చుని ల్యాప్టాప్ పట్టు కొట్టిన వాళ్ళే వాళ్ళే మాత్రమే చూస్తారు. కానీ మనసుంటే వాళ్ళు కష్టపడే ఇగో ఇట్లా అరకతోలుకునే వాళ్ళే ఇలాంటి వాళ్ళని ఎవరు చూడరు, పట్టించుకోరు. ఎందుకంటే మనకి ఈ మనకి ఎంత యాల్వి ఇవ్వరు. రైతులకి యాల్వి మాత్రం ఖచ్చితంగా ఇవ్వరు. ఓన్లీ కార్లో ఏసీలో తిరిగే వాళ్ళకి యాల్వి ఇస్తారు. వాళ్ళకే లైకులు, కామెంట్లు, సబ్స్క్రైబర్స్ వాళ్ళకే ఉంటారు. కానీ కష్టపడి జీవించే వాళ్ళకి మాత్రం ఎవ్వరు ఇవ్వరు. ఎందుకో నాకు అర్థం కాదు. అది మన కష్టం వాళ్ళకి అర్థం కాదో లేకపోతే మన కష్టం వాళ్ళకి కనపడదో అర్థం కావట్లేదు, మన కష్టం అంతేలే అనిపిస్తుందో నాకు అర్థం కాదు. కానీ ఎవరేమనుకున్నా ఎవరేమనుకున్నా నేను మాత్రం కష్టపడుతూనే ఉంటా. కానీ ఎవరి కడుపు కొట్టకుండా నీతిగా నిజాయితీగా బ్రతకడమే నా ఆలోచన, నా గమ్యం, నా అదే నాది నా టార్గెట్. నీతిగా నిజాయితీగా బతకడం, ఎవరి కడుపు కొట్టకుండా నా కడుపు నింపుకోవడం, నీతి నిజాయితీగా బతకడం. మనుషుల కన్నా విశ్వాసం ఉండదో ఉండదో నాకు ఉండదు, అసలు లేదు. మనుషులకి విశ్వాసం లేదు, కానీ జంతువులకి పక్షులకే విశ్వాసం ఉంటుంది. మనం ఎంత ప్రేమ చూపిస్తామో అంతే రిటర్న్ ప్రేమ చూపిస్తాయి ఇవి. నేను ఎన్నిసార్లు కాపాడంటే ఈ ప్రాణాలు దగ్గర దగ్గర ఏడెనిమిది సార్లు తీసి అటు మార్చడం, ఇటు మార్చడం, ఇటు మార్చడం, అటు మార్చడం, ఇటు మార్చడం. ఇప్పుడు గో ఇప్పుడు గుడ్డు పిల్ల అయింది. ఎంత హ్యాపీ తెలుసా మనకి, చిన్న హ్యాపీ కాదు. ఇలాంటి వీడియోలు చూస్తున్నాండి. రైతులు రైతులు సారీ రైతులు మాత్రం పట్టించుకోండి. వాళ్ళ కష్టాలను, వాళ్ళ బాధలు, వాళ్ళ శోధనలు, వాళ్ళ ఇబ్బందులు, ఇరుకులు చూడండి. వాళ్ళు ఎంత పెట్టుబడి పెడతారో ఇంతవరకు వర్ష వర్షాలు రావట్లేదు. వర్షాలు రాక ఎక్కడి ఎక్కడే చూడండి చెట్లు నిక్క అట్నే నిక్కి పొడిచినాయి. వర్షాలు పడితేనే ఆ పత్తి చెట్లు పైకి లేస్తాయి. కానీ ఎంతో వ్యవసాయం చేస్తుండు, బొచ్చెడు పైలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అంటూ ఉట్టి మాటలు మనకి. ఏంటంటే చేయక తప్పదు, ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఎంత కష్టపడేది చూడండి. నేను ఐదు నాలుగు గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చేవారికి ఐదున్నర ఐదున్నర ఆరు అయింది. ఆరు గంటలకు కట్టినా ఇప్పటి వరకు ఇంతవరకు ఎడవకుండా కడుతున్నా చూడండి మీరే. ఇలాంటి ఎవరు పట్టించుకోరు. ఓన్లీ రైతు సంపాదిస్తుండు, రైతు బాగానే సంపాదిస్తుండు, వానికి ఏందిరా నాయన చీకట్లో పోతుండు, చీకట్లో వస్తుంటారు. ఎక్కడి ఇవన్నీ ఆలోచించండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. NANDIPATI vari ONGOLE Bulls ఫార్మల్ని ఎంతగానో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ మాత్రం మర్చిపోకండి. ఇలాగ నా వీడియో చూస్తుండండి. నే నేను కష్టపడే వీడియోలు మీకు పది మంది చూపిస్తున్నా, రైతులకు ఫేవర్ అయ్యే వీడియో చూపిస్తున్నా. ఇలా మార్సాలు ఎగ్గడి కొడుతుంది. నేను గడ్డి గడ్డి కూరలు పీకిర్రు మాట ఎకరన్నర రెండు ఎకరాలు ఎక్కువ పీకలేరు వాళ్ళు. గడ్డి బాగుందని, బోధి ఎక్కువ ఉందని ఇప్పుడు మార్సాలు పెట్టి కొడుతున్నా. ఈసారి గడ్డి లేకుండా చేస్తున్నా. రేపు వర్షం పడంగానే మళ్ళీ పీకిస్తా, వెంబటే పిండి పోస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. నేను రైతులకు ఫేవర్ అయ్యే వీడియో చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ రైతులను లైక్ చేయండి, రైతులను మీకు సపోర్ట్ చేయండి. రైతులు మీ రైతులు ఎందుకంటే మన దేశానికి వెన్నెముక రైతులు. వాళ్ళు లేనిది మనం లేము, జవాన్ లేనిది మనం లేము. ఇలాంటి వాళ్ళని మనం ఫస్ట్ ఆఫ్ పక్కన పెట్టేసి మనం ఎవరికో ఎవరికో వాల్యూ ఇస్తున్నాం, అది తప్పది. మన కష్టపడే వాళ్ళకి, మన కళ్ళ కనపడే వాళ్ళకి వాల్యూ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు లేని మనం లేని కాబట్టి అలా ఆలోచించండి. రైతు కష్టపడితేనే ఐదేళ్ళు నోట్లేక పోతాయి, అవునా కదా? అలాంటివి గమనించి మీరు కూడా మాసంటి వాళ్ళని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం ఫేమస్ చేస్తే మీకు పుణ్యం ఉంటుంది, మాకు పుణ్యం. మేము కూడా మీరు చేసే ఒక లైక్ వల్ల మేము కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ ఇక్కడ పెట్టేస్తున్నాం గుడ్లని చూడండి మీరు. ఇదిగో ఇక్కడ పెట్టేస్తున్నాను. ఆ తల్లి అక్కడ మొత్తుకుంటా ఉంటుంది పాపం. అది ఇంతసేపు మన వీడియో మన వీడియో కోసం వాటిని తీసి ఆడ పెట్టినా మళ్ళీ మనం మనకి ఎందుకని అక్కడ పెట్టేసాను ఫ్రెండ్స్. మన ఎడ్లు మళ్ళీ పనుకుంది, దాన్ని లేపి మళ్ళీ కడదాం ఫ్రెండ్స్. ఓకే బాయ్. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.